తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
అగ్రరాజ్యం అమెరికా దారుణ పరిస్థితుల్లో చిక్కుకుంది. చరిత్రలో ఎన్నడూ చూడని విపత్కర పరిస్థితులను చూస్తుంది. ఓ పక్క మంచు తుఫాన్, మరో పక్క మండే మంటల్లో అల్లలాడిపోతుంది అమెరికా. ఉన్న యాభై రాష్ట్రాల్లో దాదాపు అన్ని ఏదో ఒక బాధను ఎదుర్కొంటున్నాయి. ముప్పై రాష్ట్రాల దాకా మంచు తుఫాన్లో కూరుకుపోతే సౌత్లో ఉన్న కాలిఫోర్నియాను కార్చిచ్చు దహించేస్తోంది. అమెరికాలోని లాస్ ఏంజల్స్, కాలిఫోర్నియాలోని అడవుల్లో చెలరేగిన కార్చిచ్చులో పదివేల నిర్మాణాలు దగ్ధమయ్యాయని అధికారులు చెబుతున్నారు. యాక్ట్రెస్, ఇతర ప్రముఖుల ఇండ్లు కూడా దగ్ధమయ్యాయని అంటున్నారు. ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య పదికి చేరినట్లు తెలుస్తుంది. గాలులు గట్టిగా వీస్తుండటంతో ఈ కార్చిచ్చుని కంట్రోల్ చేయలేకపోతున్నారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారిక వర్గాలు అంచనా వేస్తున్నాయి. పసిఫిక్ పాలిసాడ్స్ ప్రాంతాన్ని కార్చిచ్చు పూర్తిగా దగ్ధం చేసింది. ఈ విషయాన్ని శాటిలైట్ ఫోటోలు స్పష్టం చేస్తున్నాయి. ఈ కార్చిచ్చులో మొత్తం తొమ్మిది వేల నిర్మాణాలు కాలి బూడిదయ్యాయని ఉపగ్రహ చిత్రాల ద్వారా తెలుస్తుంది. ఒక్క పాలిసాడ్స్లోనే ఐదు వేల మూడు వందల నిర్మాణాలు దగ్ధమైనట్లు తెలుస్తుంది. హాలీవుడ్ హిల్స్ వంటి కాస్ట్లీ ఏరియాలో ప్రముఖుల ఇల్లు కూడా బూడిదయ్యాయి. ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా దీనిని చరిత్రలో అత్యంత ఖరీదైన అగ్ని ప్రమాదంగా చెబుతున్నాయి. కాలిపోయిన ఆస్తుల విలువ దాదాపు ఎనిమిది బిలియన్ డాలర్లకు చేరుతుందని అంచనా. సాధారణంగా అడవి అగ్ని ప్రమాదాలు జూన్ నుండి అక్టోబర్ మధ్య జరుగుతుంటాయి. కానీ మొదటిసారిగా జనవరిలో కనిపించింది. ఈ వినాశకరమైన అగ్ని ప్రమాదం పసిఫిక్ పాలిసేడ్స్ మాలిబులో పంతొమ్మిది వేల ఎకరాలకు పైగా కాలిపోయింది. కాలిఫోర్నియాలో గల లాస్ ఏంజల్స్ కార్చిచ్చు మంటలు హాలీవుడ్ హిల్స్ కు చేరాయి. ప్రపంచంలోనే అనేక పెద్ద ప్రొడక్షన్ హౌస్ల స్టూడియోలు ఈ కొండలపై ఉన్నాయి. చాలా మంది హాలీవుడ్ తారలకు కూడా ఈ స్థలంలో ఇల్లు ఉండడంతో అవన్నీ దగ్ధమయ్యాయి. హాలీవుడ్ చిత్ర పరిశ్రమ ఇక్కడే ఉండడంతో పలు చిత్రాల షూటింగ్స్ వాయిదా పడ్డాయి. చాలా మంది హాలీవుడ్ తారల బంగ్లాలు కాలి బూడిదయ్యాయి. Paris Hilton, Steven Spielberg, Mandy Moore, Ashton కుచర్తో సహా పలువురు హాలీవుడ్ స్టార్ల ఆస్తులు బూడిదయ్యాయి. కాలిఫోర్నియాలోని గ్రేటర్ లాస్ ఏంజల్స్ ప్రాంతాల నుండి లక్ష యాభై వేల మందికి పైగా ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మరోపక్క అమెరికాను మంచు తుపాను ముంచెత్తుతుంది. గతంలో తూర్పు ప్రాంతాన్ని వణికించిన మంచు తుపాను ఇప్పుడు దక్షిణాదిపై విరుచుకుపడింది. దట్టమైన మంచుతో పాటు రక్తం గడ్డకట్టే పరిస్థితులు నెలకొనడంతో టెక్సస్లోని స్కూల్స్ తాత్కాలికంగా మూసివేశారు. గురువారం ఉదయం డల్లాస్లో వందల విమానాలు రద్దయ్యాయి. పది లక్షల మంది విద్యార్థులను శుక్రవారం వరకు పాఠశాలలకు పంపవద్దని ఆదేశాలు జారీ అయ్యాయి. తూర్పున ఉన్న కాన్సస్, ఆర్కన్సాస్, వర్జీనియాలోనూ పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. డల్లాస్లలో రెండు నుంచి నాలుగు అంగుళాల మంచు పేరుకుపోయింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.